గాయ్స్, మనమైతే ఇంకొక తోటలోకి వెళ్తున్నాం. తోట కాదు, వ్యవసాయ క్షేత్రంలోకి, అంటే వరి పొలంలోకి. నిన్న మీకు చూపించాను కదా, అదే రైతులు వరి కడవలతో కోస్తున్నారని ఆధునిక పద్ధతిలో. ఆధునిక పద్ధతి కాదు, నాగరిక పద్ధతి. ఆధునిక పద్ధతి అంటే యంత్రాలతో కోసి ధాన్యాన్ని ఇంటికి తీసుకెళ్దాం. అలాగే నిన్న కోసిన వరిని ఈ కుప్పల కుప్పల కింద పెట్టి బరకంలో కప్పుతారు అనమాట. అంటే నిన్న వాటర్ వాటర్ కాదు రైన్ రావడం వల్ల ఇదంతా కొంచెం తడిసిపోయి ఉండొచ్చు. అయినా దీనికి కొంచెం భారీ భద్రత అనేది ఏర్పాటు చేశారు, మనం చూస్తూ ఉండొచ్చు. అదిగో, ఓకే నేను పడిపోయాను. అదిగో అనమాట. ఇది ఇప్పుడు కుప్ప నూర్చి, ఇది ఎలా అంటే మీకు చూపిస్తా. ఈ చూస్తుంటే, ఈ కాన్సెప్ట్ చూస్తుంటే నాకు నువ్వు వస్తానంటే నేను వద్దంటే అన్న సినిమాలో హీరోకి వాళ్ళ హీరో వాళ్ళ నాన్న, హీరోయిన్ వాళ్ళ నాన్న పోటీ పెడతాడనమాట. ఇలాగా దంచుతారు కదా, ఇలాగ దంచి దంచి బల్ల మీద పెట్టి కొట్టాక కొంచాలతో కొలిసి ఇంటికి పట్టుకెళ్తారు. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. అదే ఈ ధాన్యం కుప్ప. ఓకేనా guys, thank you so much for the video.